Friends, welcome to my channel LovefornaturebyIshaz. Friends, నేను ఈరోజు వచ్చేసి మీకు ఒక dargahని చూపించబోతున్నానండి. ఈ dargah వచ్చేసి ఎక్కడుందంటే నల్లమల్ల ఫారెస్ట్ మధ్యలో ఉందండి. ఇది ఎక్కడ ఉందంటే నల్లమల్ల ఫారెస్ట్లో అంటే srisailam ఆత్మకూరు అని వినింటారండి. ఆ srisailam ఆత్మకూరు నుండి బైలూటి అనే ఒక గ్రామం ఉంటుంది. అది వచ్చేసి ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది ఆత్మకూరు నుండి. సో అక్కడ నుంచి మళ్ళీ టూ కిలోమీటర్స్ లోపలికి నాగలూటి చెంచు తాండా అని ఉంటుందండి. అక్కడ dargah ఉంటుందన్నమాట. టూ కిలోమీటర్స్ లోపలికి వెళ్ళాలి. ఇప్పుడు మనం ఇది చూస్తుంది వచ్చేసి ఇది వచ్చేసి జంగిల్ క్యాంప్ అండి. దీన్ని వచ్చేసి మీరు నెట్లో సెర్చ్ చేసుకుంటే బైలూటి జంగిల్ క్యాంప్ అని నెట్లోనే మనం ఆన్లైన్లోనే టికెట్స్ బుక్ చేసుకొని ఇక్కడ సఫారీ రైడ్ కొన్ని యాక్టివిటీస్ బాగున్నాయని విన్నాను. నేనైతే వెళ్ళలేదు ఎప్పుడు. సో ఇది కూడా ఒకటి, చాలామంది టూరిస్టులు వస్తూ ఉంటారండి ఇక్కడ చూడ్డానికి. ఈ జంగిల్ క్యాంప్ ఏరియాని చూడ్డానికి వస్తుంటారు. లోపలికి వెళ్తే కనుక సఫారీ రైడ్ కూడా ఉంటుందంట. సో ఇప్పుడు మనం లోపలికి వెళ్తున్నాం, అంటే I mean dargahకి లోపలికి వెళ్ళాలంటే ఇలా లోపలికి వెళ్ళాలి. ఇది వచ్చేసి రోడ్డు సరిగ్గా లేదండి. ఎందుకు సరిగ్గా లేదంటే ఇది వచ్చేసి ఇక్కడ టేకు చెట్లు, తర్వాత మంచి మంచి కలప ఉంది కదా, ఎవరైనా దాన్ని దుర్వినియోగం చేయడానికి ఈజీ అవుతుంది రోడ్డు బాగుందంటే. సో అందుకని ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆ రోడ్ని మంచిగా వేపియలేదన్నమాట. అది ఎంతైనా కూడా మట్టి రోడ్డే ఉంటుంది ఎప్పుడైనా సరే అని మా పెద్దవాళ్ళు చెప్తుంటే నేను విన్నాను, నేను మీకు అదే చెప్తున్నాను అన్నమాట. సో ఇక్కడ వచ్చేసి ఎక్కువ బ్యాంబూ ట్రీస్, తర్వాత టేకు చెట్లు ఉన్నాయండి. చూడండి బ్యాంబూ ట్రీస్ ఎంత అందంగా ఉన్నాయో. అసలు వర్షం పడుతున్నప్పుడు చూడాలి, సూపర్ ఉంటుంది ప్లేస్. కానీ ఏమంటే పాములు, తేళ్ళు ఇవన్నీ బయటకు వస్తాయండి. నేను ఒక్కసారి ఎక్స్పీరియన్స్ అయ్యాను అది కూడా. బట్ ఎంతో ప్లెజెంట్గా అనిపిస్తుంది నేచర్ అనేది, అదైతే నేను అబ్జర్వ్ చేశాను. తర్వాత ఇప్పుడు వచ్చేసి మనం ఇంకా వెళ్తూ ఉన్నాము. I mean లోపలికి కొంచెం రోడ్డు సరిగ్గా లేని కారణంగా నిదానంగా వెళ్ళాల్సింది వచ్చింది. తర్వాత I mean ఆదివాసుల తాండా ఉందని చెప్పాను కదండి. అది వచ్చేసి ఏమంటే గవర్నమెంట్ చాలా హెల్ప్ చేస్తుందండి వాళ్ళకి. వాళ్ళకి మంచిగా హాస్పిటల్ కట్టించింది, మళ్ళీ స్కూల్ పిల్లలకి స్కూల్ కట్టించింది, అన్ని ఫెసిలిటీస్ వాళ్ళకి ఇల్లులు కట్టించి ఇస్తున్నారు గవర్నమెంట్ వాళ్ళు. ప్రతిదీ వాళ్ళకి అగ్రికల్చర్ తరపున కూడా వాళ్ళకి చాలా హెల్ప్ఫుల్ చేస్తున్నారండి. సో ఇక్కడున్న ఆదివాసులకు వచ్చేసి మంచిగా హెల్ప్ గవర్నమెంట్ చేస్తుందండి. నేను కూడా వర్క్ చేస్తాను కాబట్టి I mean దాని గురించి ఇంకా క్లారిటీగా తెలుసు అన్నమాట. వీళ్ళని ఏ I mean ఆర్థికంగా చాలా హెల్ప్ చేస్తుంది గవర్నమెంట్ అనేది వాళ్ళకి, ఆదివాసులకి. ఇప్పుడు మనం లోపలికి ఇంకా వెళ్తూ ఉన్నామన్నమాట. చెప్పాను కదా, ఇది వచ్చేసి dargah, I mean నల్లమల ఫారెస్ట్ మధ్యలో ఉంటుందండి. మామూలుగా ఈ దర్గాకి మహిమ గల dargah అన్నట్లు పేరు అన్నమాట. ముర్తుజావలి సాహెబ్ dargah అంటారు. ఇక్కడ హిందూస్ కూడా వస్తుంటారండి, వేరే వేరే రిలీజియన్ వాళ్ళు కూడా వస్తుంటారు. హిందూస్ dargah అని పేరు పెట్టుకుంటారు. అంటే వాళ్ళ కోరికలు బాగా నెరవేరుతాయని నమ్ముతారు ఇక్కడ ఉన్న వాళ్ళు. ఇక్కడ ఏరియా ఉన్న వాళ్ళు నమ్ముతారు. ఇంకా దూరం ఉన్న ఏరియా వాళ్ళు కూడా లారీలు వేసుకొని వస్తుంటారండి ఇక్కడికి. ఆ దర్గాకి అంత విశిష్టత ఉంది కాబట్టి ఎంత కష్టమైనా కూడా నడిచి కూడా వెళ్ళే వాళ్ళు ఉన్నారన్నమాట ఈ దర్గాకి. ఈ dargah పేరు వచ్చేసి ముర్తుజా సా ముర్తుజావలి సాహెబ్ dargah అంటారు దీన్ని, ఆయన పేరు మీద. సో ఇప్పుడు మనం ఆ dargah దగ్గరికి వెళ్తున్నాము. సో నేను అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు నేను ఈ చూపిస్తానండి dargah ఎలా ఉంది ఏం కథ అనేది. చూస్తూ ఉండండి వీడియోని. సో ఇక్కడ వచ్చేసి చూడండి, ఇది వచ్చేసి dargah అన్నమాట. ఈ దర్గాలో ఇప్పుడు మనం ఎంటర్ అవుతున్నాము dargah దగ్గరికి. ఈ దర్గాని ఇంకా I mean ఇంకా కట్టిస్తూనే ఉన్నారండి. అంటే చందాలు ఎవరైనా ఇస్తే కనుక ఈ ద దర్గాని అభివృద్ధి చేస్తూ ఉంటారన్నమాట. సో I mean పాతకాలంలో అంటే మేము పెద్దగైన తర్వాత కూడా చాలా వరకు పైన ఫోటో ఏం లేదండి. బట్ ఇప్పుడిప్పుడు అది కట్టిస్తున్నారన్నమాట. బట్ దర్గాకి జస్ట్ మనం గుమ్మజ్ ఉన్నా కూడా మనుషులు చాలా బాగా వస్తారు, అంత మహిమగల dargah. సో ఫస్ట్ మేము వచ్చేసి బయట కాళ్ళు కడేసుకొని కడుగుకొని అంటే వుజూ చేసుకొని లోపలికి వెళ్తామండి. సో ఇక్కడ వచ్చేసి ఇంకా ఇట్లా అమ్ముతారన్నమాట, కోకోనట్స్ అమ్ముతారు అన్నీ దేవుడికి నైవేద్యం కోసం తీసుకువెళ్ళడానికి. సో ఈ విధంగా ఇప్పుడు మనం లోపలికి వెళ్తున్నామండి dargah లోపలికి. చూడండి, ఇది వచ్చేసి గుమ్మస్ అంటామండి మనము dargah ఆయన గుమ్మస్, ముర్తియాలి సాహెబ్ అనే వారిగా గుమ్మస్ అన్నమాట. సో dargah ఇలా ఉందండి లోపల. ఇంకా దీన్ని చేస్తున్నారు, కడుతున్నారు, ఇంకా మంచిగా కట్టలేదు. బట్ చాలా మారిపోయిందండి. మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే చాలా మారిపోయింది, మంచిగా ఉంది dargah అయితే. సో ఇలా మనుషులు వచ్చేసి వాళ్ళు వాళ్ళ యొక్క దేవుడి దగ్గర ఆశీర్ I mean Saheb దగ్గర ఆశీర్వాదాలు తీసుకొని వెళ్తుంటారన్నమాట. సో ఇలా ఉంటుందండి గుమ్మస్ అనేది వచ్చేసి.
సో మేము కూడా వెళ్ళాను. వెళ్ళి నేను, మా హస్బెండ్, నా పెద్ద కొడుకు ముగ్గురం వెళ్ళామన్నమాట. నేను ఒక కోరిక కోరుకోయింటిని, అది జరిగిందన్నమాట. సో నేను అందుకని వెళ్ళి నా యొక్క కృతజ్ఞతలు ఆయనకు సాహెబ్ గారికి చెప్పుకు తెలుపుకుంటున్నాను అన్నమాట. ఈ dargah వచ్చేసి మండే అండ్ థర్స్డే మాత్రమే ఓపెన్లో ఉంటుందండి, మిగతా డేస్లో ఉండదన్నమాట. ఇక్కడ అంతా ఇంకా నిర్మానుషంగా ఉంటుంది. మండే థర్స్డే మాత్రం మనుషులు చాలామంది భక్తులు వస్తూ ఉంటారు ఇక్కడికి. సో మంచి dargah అన్నమాట. చూడండి, ఇది పరిసరాలు వచ్చేసి ఇలా ఉంటుంది. నేను వెళ్ళినప్పుడు అయితే చాలా తక్కువ ఉన్నారు, మామూలుగా అయితే చాలా ఎక్కువ రష్ ఉంటుందండి, మనుషులు చాలా ఎక్కువ ఉంటుంది. అక్కడే వంట చేసి దేవుడికి నైవేద్యం పెడుతుంటారు అలా అన్నమాట. సో ఇంకా మేము అది చూసుకొని ఇంకా ఇంటికి బయలుదేరినామండి, మా ఇంటికి. సో మీకు ఈరోజు వచ్చేసి నేను ఈ వీడియోలో ఒక మంచి dargahని చూపించానని నేను అనుకుంటున్నానండి. ఒక మహిమగల dargah గురించి నేను మీకు చెప్పానని, మా ఏరియాలో ఉన్న dargah గురించి నేను మీకు చెప్పాను. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే కనుక ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Yours LoveforNaturebyishaz. Bye friends.